ప్రస్తుతం టాలీవుడ్లో చాలామంది క్యారెక్టర్ ఆర్టిస్టులుగా రాణిస్తున్నారు. సినిమాల్లో తమ నటనతో, టైమింగ్తో ఆడియన్స్ మెప్పు పొందుతున్నారు. ఈ మధ్య అలా పేరు తెచ్చుకున్న వారిలో ఒకరు గోపరాజు రమణ. ఆయన టైమింగ్ నెక్స్ట్ లెవెల్ అంతే. ముఖ్యంగా మిడిల్ క్లాస్ మెలోడీస్ సినిమాలో ఆనంద్ దేవరకొండ తండ్రిగా నటించి అదరగొట్టేశారు. నటుడిగా అతనిలోని క్యాలిబర్ ఏంటో ఈ సినిమాతో తెలిసిపోయింది. ఆ లెవెల్ పాత్రలో పరకాయ ప్రవేశం చేశారు. తన మార్క్ టైమింగ్తో వారెవా అనిపించారు గోపరాజు రమణ. 2004లోనే ఇండస్ట్రీ ఎంట్రీ ఇచ్చి చాలా సినిమాల్లో నటించారు. కానీ మిడిల్ క్లాస్ మెలోడీస్ మాత్రం అతని దశను మార్చేసింది. ఆ సినిమాతో ఆయన తెగ బిజీ అయిపోయారు. 72 ఏళ్ల వయసులోనూ పాత్రలో పెర్ఫార్మెన్స్తో చించి ఆరేస్తున్నారు. కొన్ని సినిమాలకు డేట్స్ కూడా కేటాయించలేని పరిస్థితి వచ్చేసిందంట. మీకు ఇంకో విషయం తెలుసా? గోపరాజు రమణ కొడుకు టాలీవుడ్లో నటుడిగా రాణిస్తున్నారు. ఆయన పేరు గోపరాజు విజయ్. ఆయన గుంటూరు కారంతో పాటు ఆరంభం, సామజవరగమన, బృంద, మిడిల్ క్లాస్ మెలోడీస్ వంటి చిత్రాల్లో నటించారు. ఆయన కూడా ఇప్పుడిప్పుడే తెలుగు చిత్ర పరిశ్రమలో బిజీ అయ్యారు. కాగా ఈ తండ్రి కొడుకులిద్దరూ దశాబ్దాలుగా రంగస్థలంపై నటులుగా రాణిస్తుండడం విశేషం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.